Rajinikanth Lokesh Kanagaraj కాంబోలో తెరకెక్కుతున్న Coolie సినిమా ఇప్పుడే రికార్డుల మోత మోగిస్తోంది. విడుదలకు నెలల ముందు నుంచే ఈ చిత్రం సాధిస్తున్న ప్రీ రిలీజ్ హైప్ సూపర్గా ఉంది. తాజాగా Coolie సినిమా ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ హక్కులు 81 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిన సంగతి సినీ ప్రపంచాన్ని షాక్కి గురిచేస్తోంది. ఇదొక రికార్డ్ బ్రేకింగ్ డీల్ అని, ఇది ఇంతవరకు ఏ తమిళ చిత్రానికి అందని పెద్ద డీల్ అని అంటున్నారు. ఈ భారీ డీల్ వెనుక ఉన్న అసలైన strength super star Rajinikanth image, Lokesh Kanagaraj brand value, అద్భుతమైన స్టార్ కాస్టింగ్. ఈ సినిమా ప్రారంభమైనప్పటి నుండి హైప్ అమాంతం పెరుగుతోంది. అనౌన్స్ చేసిన రోజు నుంచే #Coolie అనే హ్యాష్ ట్యాగ్లు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇక నటీనటుల విషయానికి వస్తే రజనీకాంత్ ఈ సినిమాలో తన మాస్ అవతార్లో దుమ్ము రేపనున్నారు. టీజర్లో చూపించినట్లు ఆయన్ని ఓ కూలీ పాత్రలో చూపించనుండడం ఆసక్తికర అంశం. అంతేకాదు, నాగార్జున ఈ సినిమాతో చాలా కాలం తరువాత తమిళ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. అలాగే కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర కూడా ఈ సినిమాలో ఒక పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. శృతి హాసన్, సత్యరాజ్, సోబిన్ షాహీర్, రెబా మౌనికా జాన్, జూనియర్ ఎంజీఆర్, మోనిషా బ్లెస్సీ, కాళీ వెంకట్ వంటి ఇతర భాషల నటులు కూడా కొలాబ్ అయ్యి ఈ సినిమాను నిజమైన పాన్ ఇండియా ఎంటర్టైనర్గా మలచబోతున్నారు. ఈ సినిమా చిత్రీకరణ 2024 జూలైలో చెన్నైలో ప్రారంభమై హైదరాబాద్, విశాఖపట్నం, జైపూర్, బ్యాంకాక్ వంటి వేదికలపై కొనసాగింది. షూటింగ్ను 2025 మార్చిలో పూర్తి చేయగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కథ విషయాన్ని లోకేష్ కనకరాజ్ గోప్యంగా ఉంచుతున్న కొన్ని హింట్స్ ద్వారా ఇది ఒక స్పైన్ చిల్లింగ్ యాక్షన్ థ్రిల్లర్ అవుతుందని తెలుస్తోంది. కథలో థ్రిల్, మాస్ అన్నీ కూడా ఉండబోతున్నాయని సమాచారం. సినిమాను ప్రపంచవ్యాప్తంగా 2025 ఆగస్టు 14న ఇండిపెండెన్స్ డే వీకెండ్లో విడుదల చేయనున్నారు. ఈ తేదీని ఎంచుకోవడమే ఒక వ్యూహాత్మక నిర్ణయం. ఈ విండోలో విడుదలైతే బాక్స్ ఆఫీస్ వద్ద భారీ ఓపెనింగ్ దక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సినిమా థియేటర్లలో 2Dతో పాటు ఐమాక్స్, D-బాక్స్, ఎపిక్ లాంటి అధునాతన ఫార్మాట్లలో విడుదల కానుంది. దీనివల్ల ప్రేక్షకులకు ఒక రా థియేట్రికల్ అనుభూతి లభించనుంది. ఇక ప్రమోషన్ పర్వం కూడా గ్రాండ్గా ప్లాన్ అయింది. సెప్టెంబర్లో అనిరుద్ కంపోజ్ చేసిన ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుండగా గ్రాండ్ ఆడియో లాంచ్ చెన్నై లేదా హైదరాబాద్లో జరగనుంది. తర్వాత టీజర్, ట్రైలర్, ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్లు, సోషల్ మీడియా క్యాంపెయిన్లు ఇలా అన్ని వరుసగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా UAE, Malaysia, Singapore, north అమెరికాలో రజనీ ఫీవర్కు సమర్పించిన ప్రత్యేక మార్కెటింగ్ ఉంటుందని తెలుస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.